Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకొచ్చాను. చాలా బాగుంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. కొబ్బరి పాలతో పెరుగు ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి పాలు ఎంత మంచివో మీ అందరికీ తెలిసిందే కదా. అలాగే కొబ్బరి పాలతో పెరుగు కూడా మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ కొబ్బరి పాలతో పెరుగు ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ కొబ్బరి ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత మంచిగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని ఒక స్ట్రైనర్లో వడేసుకోండి. అంటే కొబ్బరి పాలు వస్తాయన్నమాట. కొబ్బరి పాలు తయారవుతాయి. ఈ కొబ్బరి ఈ పిప్పినంతా మంచిగా పిండేసేయండి గట్టిగా. ఈ పిప్పి అంతా పడేయండి, మనకు అదేం అవసరం లేదు. ఇప్పుడు మనం ఇదంతా చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గట్టిగా ఈ కొబ్బరి పిప్పిని పిండేసినట్లయితే మంచిగా పాలు వస్తాయి. ఈ కొబ్బరి పాలతో మనం పెరుగు ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా? ఇలా మనం తయారు చేసుకున్న కొబ్బరి పాలని కొంచెం వేడి చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని అందులో పెరుగు కానీ లేదంటే ఒక పచ్చిమిర్చిని కట్ చేసి పచ్చిమిర్చిని వేసినా కానీ తోడుకుంటుంది. ఈ కొబ్బరి పాలతో పెరుగు చాలా మంచిదని చెప్పాను కదా, బ్రెయిన్కి చాలా మంచిదండి. మంచి ఫ్యాట్ని అందజేస్తుంది. ఇందులో జీరో కొలెస్ట్రాల్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ కొబ్బరి పాలు పాల కంటే చాలా బలమైనవండి, చాలా మంచివి. తక్కువ ధర ఉంటాయి కాబట్టి మనం ఈజీగా రోజుకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చీప్ అండ్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. తక్కువ ధర ఎక్కువ బలాన్ని ఇస్తుంది. అలాగే ఈ కొబ్బరి పాలు వాడడం ద్వారా
గుండె జబ్బులు రాకుండా రక్షిస్తుంది.
మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుందండి. చాలా మంచిది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. కల్తీ లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు మంచిది కాబట్టి ఇలా కొబ్బరి పాలని ఇలా తోడుపెట్టుకొని చక్కగా పెరుగుని యూజ్ చేయొచ్చు. కొబ్బరి పాలతో రకరకాల వంటలే తయారు చేసుకోవచ్చండి. మనం బిర్యానీలో వాటర్ వేస్తుంటాం కదా, వాటర్కి బదులుగా కొబ్బరి పాలని వేసేసి బిర్యానీ తయారు చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి పాలతో
చారు తయారు చేస్తారు.
అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా కొబ్బరి పాలని కొంచెం వేడి చేసేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసాను. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా పెరుగు కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చిని కట్ చేసి వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఐదారు గంటల తర్వాత ఇలా మంచిగా చక్కగా తోడుకుంది. చూసారు కదా. ఇలా ఈ పెరుగుని అలాగే మజ్జిగలాగా చేసుకొని తాగేసేయచ్చు. మీకు ఇష్టమైతే చపాతీకి పెట్టుకోవచ్చు, లేదంటే రైస్లో కూడా కలుపుకోవచ్చు. వాటికంటే మనం మజ్జిగలాగా తయారు చేసుకొని తాగితే ఇంకా చాలా మంచిది.
మరి ఇంత మంచి హెల్దీ రెసిపీని తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. ఇలా కొబ్బరి పాలతో పెరుగు తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఓకేనా? అలాగే నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అసలే చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. అలాగే మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.